నీ కూతురు నోటుకొచ్చినట్టు మాట్లాడుతుంటే అలా చూస్తూ ఊరుకుంటావే?
ఎప్పుడో నేను అనాల్సిన మాటలు ఈ రోజు నా కూతురు అంటుందని ఆనందంగా చూస్తున్నాను.
అంత ఆనందపడకు. ఎద్దునడికి కళ్ళకు గంతలు కట్టరు. నీ కూతురు నొప్పించక్కర్లేదు. బలవంతంగానైనా నా కార్యాన్ని సాధించుకుంటాను. ఒరే రంగా మంగా, దీన్ని పట్టుకోండి రా.
ఏమండి, ఏమిటి అన్యాయం? కొంచెం ఆలోచించండి.
ఏంటి ఆలోచించేది? నాగుపామైనా ఆడపిల్లైనా ఒక గేటు పడేంత వరకే తలలెగరేస్తాయి. ఆ తర్వాత తలలు దించుకుంటాయి. రేయ్, దీన్ని తీసుకెళ్ళండి రా.
ఏమండి, మీ కాళ్ళు పట్టుకుంటాను, అన్యాయంగా అమ్మాయి జీవితం నాశనం చేయకండి.
తప్పగా నేను అనుకున్నది జరిగి తీరాల్సిందే.
ఏమండి, ఏమండి?
నల్లరాయైనా కరుగుద్ది గాని అయ్యగారు మనసు కరుగుద్దా అమ్మా?
రాజ్యం,
ఈ పట్టుకునే కాళ్లేదో ఆ రాజాబాబు కాళ్ళు పట్టుకోండమ్మా. అయ్యగారిని ఎదిరించి అమ్మాయి గారిని కాపాడగలిగేది అతనొక్కడేనమ్మా.
ఏమిటిది? లే.
బాబు, నా కూతుర్ని నువ్వే కాపాడాలి. దాని కన్న తండ్రి భానుప్రసాద్ దాని జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నాడు.
శభాష్, కంచె చేను మేస్తుందన్నమాట. అదే భానుప్రసాద్తో కలిసి నువ్వు ఈ కుటుంబాన్ని బజారు పాలు చేశావు, అది గుర్తుందా? ఆవిడెవరో తెలుసా? నువ్వు దొంగ సాక్ష్యం చెప్పి ఈ ఊరు నుంచి తరిమి కొట్టించిన రఘురామయ్య గారి భార్య. ఆ రోజు నవ్వుతూ చేశావు, ఈ రోజు ఏడుస్తూ అనుభవించు.
ఆ రోజు నేను చేసిన తప్పుకి నేను బాధపడని రోజే లేదు బాబు.
నువ్వు బాధపడినంత మాత్రాన వీళ్లు పడ్డ కష్టాలు మాసిపోతాయా? నీ నీడ కూడా ఇంటి మీద పట్టడానికి వీల్లేదు. వెళ్ళిపో.
అమ్మా, మీ పసుపు కుంకాలు చెరిపేసిన పాపిష్టి దాన్ని నా సాక్ష్యం వల్ల మీ వారికి తలంపులు వస్తాయి అనుకున్నానే గాని మీ జీవితం తల్లకిందులు అవుతుంది అనుకోలేదమ్మా. నన్ను క్షమించండి. మీరైనా నా కూతుర్ని కాపాడమని చెప్పండి అమ్మా, చెప్పండి అమ్మా.
బాబు, వెళ్ళి ఆ అమ్మాయిని రక్షించు. కూతుర్ని పోగొట్టుకుని నేనే కుమిలిపోతున్నాను. శత్రువులు కూడా ఆ దుఃఖం వద్దు. వెళ్ళు బాబు, వెళ్ళి అమ్మాయిని కాపాడు.
నువ్వు సిగ్గుతో చచ్చిపోతావో నాకు లొంగుతావో నిర్ణయించుకో. తీరా ఫోటోలు తీ. దీని ఒంటి మీద ప్రతి పుట్టుమచ్చ క్లియర్ గా కనపడాలి. తీరా. ఎవడా నువ్వు?
నీకు ఓటేసి గెలిపించిన పౌరుణ్ణి, తప్పు చేస్తే బూటుతో కొట్టే వీరుణ్ణి. తీరా ఫోటో. ఇదే ఫోజులో ఫోటో తీ. అన్ని సైజుల్లో పోస్టర్లు వేయించి గోడల మీద అంటించండి. తీరా ఫోటో తీ.
రే పట్టుకోండిరా.
నేను ఎక్కడున్నాను?
ఇప్పుడు ఎలా ఉందమ్మా?
పర్వాలేదు. నన్ను కాపాడిన ఆయన ఎక్కడా?
అక్కడున్నాడు.
రాణి, అది ఎవరి సమాధి?
అది సమాధి కాదు, రాజాకది దేవాలయం. అతని ప్రాణం తిరుగాడే చోటు.
ఏమిటి నువ్వు అనేది?
రాజా సంధ్యను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాడు. వాళ్ళిద్దరూ ఒకటి కాబోయే సమయంలో సంధ్యను ఎవరో చంపేశారు. అయినా సరే ఆమె మీద ప్రేమతో అతనలా ఉండిపోయాడు.
పెళ్ళాం బ్రతికుండగానే ఇంకో ఆడదానికి తాళి కట్టే మగాళ్ళు ఈ కాలంలో ఉండగా చచ్చిపోయిన స్త్రీమూర్తి కోసం తన జీవితాన్ని త్యాగం చేస్తున్న మహాపురుషుడు రాజా. సంధ్య మీద ప్రేమతో ఆ కుటుంబ బాధ్యత అంతా రాజా నెత్తి మీద వేసుకున్నాడు.
ఇది చాలా గొప్ప విషయం.
ఏంటి ఆలోచిస్తున్నావు?
రాజా ప్రేమని పొందగలిగిన ఆడదాని బ్రతుకు ధన్యమైనట్టే.
కొంపలు అట్టుకుపోయాయండి.
కొంపలంటుకుపోయే విషయమైనా తాపీ ధర్మంలా చెప్పమని ఎన్నిసార్లు చెప్పాను.
ఓ సారీ, మర్చిపోయానండి.
సరే చెప్పాడు.
ఇప్పుడు మీకు పెళ్ళా ఉంది కదండి?
ఉండేది, చచ్చింది.
ఆవిడకు కొడుకున్నాడు కదండి?
ఆ ఉన్నాడు.
మీకు ఊరు బయట గెస్ట్ హౌస్ ఉంది కదండి?
ఆ ఉంది.
ఆ గెస్ట్ హౌస్ లో మీ కొడుకు గారిని వ్యభిచార నేరం కింద పోలీసులు అరెస్ట్ చేశారు.
ఈ విషయాన్ని ఇంత స్థిమితంగా చెప్తున్నావా?
తమరేగా తాపీ ధర్మనలా చెప్పమంది.
ఆ చెప్పమని ఏడ్చానులే, నడు.
ఇదిగో ఎస్ఐ ఆగో.
ఏంటా ఇది? నా కొడుకును అరెస్ట్ చేస్తున్నావా? ఎవరేంటో తెలియకుండా ఉందా? ఏ నేరం చేశాడు నా కొడుకును అరెస్ట్ చేస్తున్నావు?
ఈ అమ్మాయిని రేప్ చేయబోయాడు.
రాజా మీద పగతో నన్ను చేర్చాలని చూశాడు. సమయానికి ఎస్ఐ గారు వచ్చారు కాబట్టి సరిపోయింది.
సమయానికి వచ్చాడమ్మా. ఆగవయ్యా, నీకు ప్రమోషన్ ఇప్పిస్తానంది మా అయ్యగారి కొడుకుని అరెస్ట్ చేయడానికా? ఇదిగో ముందు సంఖ్యలు చెప్పు.
వీల్లేదండి, కేసు చాలా స్ట్రాంగ్ గా ఉంది.
ఆహా, కేసు స్ట్రాంగ్ గా కాదండి, ఆయనకి ఇచ్చిన నోట్ల కట్టలు స్ట్రాంగ్ గా ఉన్నాయి.
నేనేం లంచం తీసుకోలేదు.
మదర్ పుట్టిల్లు మేనమావకు తెలియదని నీ క్యారెక్టర్ నాకు తెలీదు.
కట్టలిస్తే కన్న తల్లినైనా వ్యభిచారిని అరెస్ట్ చేస్తాం, కాసులిస్తే కన్న తండ్రినైనా మర్డరని సెల్లోకి తోస్తాం.
భానుప్రసాద్ గారు.
ఏ అబద్ధమా? దివ్య వ్యభిచారిణి అని దొంగ ఎఫ్ఐఆర్ రాయడానికి నేను నీకు లంచం లేదు? ఆ పిల్లని నువ్వు వ్యభిచారిని అని అరెస్ట్ చేయలేదు?
శభాష్, ఇక చాలు, వాళ్ళు వదిలేండి ఇన్స్పెక్టర్.
నువ్వా?
అయ్యగారు, ఈ సీన్ వెనకమాల ఈడున్నాడా? ఈడు దుంప తెగ, ఈడు కొట్టిన దెబ్బకి మీ బుర్ర బస్ స్టాండ్ అయిపోయిందిగా.
అనిల్, మీ నాన్న ఎలాంటి వాడో ఇప్పటికైనా అర్థమైందా? ఎస్ఐని చేతిలో ఉంచుకుని దివ్య మీద దొంగ కేసు బనాయించాడు. నిజంగా నువ్వు మనిషివే అయితే ఆలోచించు.
లేదు.